హాయ్ అండి. అందరూ ఇవాళ కొత్తగా ఒక వీడియో చూస్తారు మీరందరూ. మంచిగా ఉన్న పిల్లల్ని చూడటం అందరూ గొప్ప విషయమే. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లల్ని పెంచుకోలేని రోజుల్లో ఇలాంటి స్కూల్ పెట్టి టీచర్సు రాజ్యలక్ష్మి గారు ఎంత గొప్పగా పనిచేస్తున్నారు అనేది వాళ్ళ వీడియోలో ఒక్కొక్కళ్ళు చెప్తుంటారు. మీరు చెప్పండి మేడం, మీ పేరేంటి?
పేరు లావణ్య మేడం.
ఆ, ఎన్నేళ్ళ నుంచి మీ స్కూల్ పేరు?
మా స్కూల్ పేరు ప్రగతి మేడం.
ఆ,
ప్రగతి, వెస్ట్ వెంకటాపురం మేడం.
ఆ, ఎయిటీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
మేము ఎయిటీన్ ఇయర్స్ నుండి చేస్తున్నాం మేడం.
ఉమ్. మీ స్కూల్లో ప్రత్యేకతలు ఏంటి?
పేపర్ బ్యాగ్స్ అవన్నీ యాక్టివిటీస్ చేపిస్తుంటాం మేడం. ఖాళీగా ఉండకుండా ఎప్పుడు బిజీగా పెడతాం వాళ్ళు. Painting, glass painting, glass painting, diyas painting, తోరణాలు ఎప్పుడు బిజీ పెడుతుంటాం పిల్లల్ని.
కొంచెం గట్టిగా చెప్ప గట్టిగా చెప్పండి.
ఖాళీగా అన్నీ నేర్పిస్తూ ఉంటాం.
పిల్లల్ని అన్నీ నేర్పిస్తుంటారు. కంప్యూటరు.
కంప్యూటరు, మా మా ఇద్దరు ఇద్దరు స్టూడెంట్స్కి జాబ్ కూడా వచ్చింది అంబావా నుంచి.
ఉమ్. మీ స్కూల్లో నేర్పించిన పిల్లలకి సాఫ్ట్వేర్ జాబ్ కూడా వచ్చు.
సాఫ్ట్వేర్ కూడా చేయిస్తాం, జాబ్ వచ్చింది.
ఉమ్.
పేపర్ ప్లేట్స్ అవన్నీ చేయిస్తుంటాం.
చేయిస్తారు. అవన్నీ ఎక్కడన్నా ఫంక్షన్ ఉంటే వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు.
మిషన్స్ ఉన్నాయి, తీసుకెళ్తాం.
ఇవాళ రాఖీలు కడితే అవి కూడా మీ పిల్లలే తయారు చేశారు.
రాఖీ రాఖీలు అన్నీ చేయిస్తున్నాం.
చాలా అందంగా బయట ఎక్కడ దొరకనట్టుగా రాఖీలు తయారు చేశారు. మీరు చెప్పండి మేడం. వీళ్ళ నలుగురు కూడా ఈ స్కూల్ కోసం ఎన్నో ఏళ్ల నుంచి చక్కగా ఎన్ని సంవత్సరాలు?
Seventeen years.
Seventeen years నుంచి పనిచేస్తున్నారు అంటే ఎంత గ్రేటు. చెప్పండి, ఎలాంటి పిల్లలు ఉంటారు మీ స్కూల్లో?
మెంటలీ ఛాలెంజ్డ్ పిల్లలు ఉంటారు మేడం.
మీరు వాళ్ళని ఎలా, ఎన్నింటికి స్టార్ట్ అవుతుంది మీ స్కూలు?
అన్ని రకాల పిల్లలు ఉంటారు. మైల్డ్, మోడరేట్.
మీ స్కూలు ఎన్నింటికి?
Ten thirty ten thirty నుంచి త్రీ థర్టీ వరకు
త్రీ థర్టీ దాకా.
మా స్కూల్లో మెయిన్ ఫీజు చాలా తక్కువ మేడం.
ఉమ్.
కానీ కొత్త వాళ్ళు ఎవరు రావట్లేదు. కొత్త వాళ్ళు ఎవరన్నా వస్తే బాగుంటుందని చూస్తున్నాం.
ఈ పిల్లల్ని ఇలాంటి స్కూల్ పెట్టడమే వాళ్ళకు ఒక అదృష్టం తల్లిదండ్రులకి. అంతసేపు అలాంటి పిల్లల్ని ఇంట్లో చూసుకోకుండా మీ మీద వదిలేస్తే చక్కగా అన్నీ నేర్పించడం.
అవును.
ఇంట్లో మదర్స్కి ఇట్లాంటి పిల్లలు ఉంటే యాక్చువల్గా ఏం చేస్తారు అంటే లేపుతారు, తిండి పెడతారు, కూర్చోబెడతారు, చేస్తారు. మీరు పిల్లల్ని చూస్తున్నదే కాకుండా ఇలాంటి యాక్టివిటీలో చేర్పించడం, నేర్పించడం, మీ స్కూల్లో పిల్లలిద్దరికి జాబులు రావటం, ఇవన్నీ మీరు అందరూ చక్కగా ఉండి చేస్తున్నారు. దీంట్లో కొంత కొట్టే పిల్లలు ఉంటారు, అల్లరి చేసే వాళ్ళు ఉంటారు, గొడవ చేసేవాళ్ళు ఉంటారు. అలాంటిది అందరూ మీ పిల్లల కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు ఇక్కడ. అవునా? ఎన్నింటి దాకా స్కూల్ వదిలేస్తారు? ఎన్నింటికి వదిలేస్తారు?
Three thirty.
Three థర్టీకి. లంచ్ కూడా మీరే పెడతారు వాళ్ళకి.
బాక్స్ తెచ్చుకుంటారు
బాక్స్ తెచ్చుకుంటారు, మీరు చక్కగా అన్నం పెడతారు. ఆ. ఇంకా పిల్లలు ఇంకా ఏం చెప్తారు? రోజల్లా ఏం నేర్పిస్తారు?
అంతే మేడం.
ఏబిసిడీలు, వన్ టూలు అన్ మామూలుగా స్కూల్లో అందరి పిల్లలు ఎలా చదువుకుంటారో బేసిక్స్ అంతే నేర్పిస్తారు, అందరు నేర్పించినట్టే మీ స్కూల్లో పిల్లలకి.
బేసిక్స్ నేర్పిస్తాం.
మళ్ళీ సినిమాల్లో డైలాగ్సు, పాటలు, పద్యాలు, ఔటింగ్ తీసుకెళ్తారు. సొంత ఇంట్లో ఫంక్షన్లు అయినా వీళ్ళని బంధువులాగా ఆహ్వానిస్తారు. ఆ? చ-
అయినా స్కూల్లో సెలబ్రేట్ చేస్తాం.
చేస్తారు. అలా చేస్తారు. కొంచెం సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది, ఏమనుకోమాకండి. మరి రాజుగారు మీరేం చేస్తారు ఈ పిల్లలకి?
Driving madam, driving
ఆ? driving. ఈ పిల్లల్ని దింపడం, తీసుకురావడం అంతా మీరే.
మాది
మరి పిల్లలు కూర్చుంటారా బస్సులో బాగా?
కూర్చుంటారు.
హ్మ్.
లెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
లెవెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు మీరు ఈ పిల్లల కోసం సర్వీస్. ఆ! చక్కగా కూర్చుంటారు. మీరు చెప్పిన చోటికల్లా వస్తారు ట్రిప్పుగా, డిసిప్లిన్ అంతా అంతగా ఉంటారు.
అంత మంచిగా.
చూడండి, ఇంతమంది పిల్లల కోసం వీళ్ళ నలుగురు, ఈ స- ఈ డ్రైవరు, ఇంతమంది సర్వీస్ చేయటం అనేది చాలా గొప్ప విషయం.
ఆయమ్మ ఆయమ్మ ఆయమ్మ.
తనేం చేస్తుంది? ఆయమ్మదా, నువ్వు కూడా మరి దీంట్లో రాకపోతే ఎలాగా? ఇంద వీళ్ళ వెనకాల నుంచో, నీ పేరు కూడా చెప్తు కానీ వాళ్ళ వెనకాల నుంచో. ఇంట్లో తల్లిదండ్రులే చాలాసేపు శుభ్రాలు చేయాలి, మూతి తుడుచుకో, అది తుడుచుకో అని చెప్పడానికి కొడుతూ ఉంటారు. మామూలు స్కూళ్ళల్లో పిల్లల్ని వేసినా కూడా ఆయమ్మలు. కానీ ఇలాంటి పిల్లల కోసం నువ్వు సర్వీస్ చేస్తున్నావు అంటే నువ్వు గొప్పదానివే కదా. ఏం పేరు నీ పేరు? నీ రేఖ. ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు? చక్కగా నీ పిల్లలతో లాగా చూసుకుంటావు వీళ్ళందరినీ. మరి మీ మేడంని పరిచయం చేస్తారా? ఏ మేడం? మీరందరూ ముందుకు రావాలి మీరు. మ్, చెప్పాలి రాజేష్ మేడం మీరు.
నా పేరు రాజ్యలక్ష్మి అండి. నేను ఒక పేరెంట్‌ని.
ఆ, ఆ,
నా మా అబ్బాయి ఉన్నాడు ఛాలెంజ్. నేను లాస్ట్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్‌లో పనిచేస్తాను. నేను ఒక ముప్పై ఐదేళ్ళు.
ముప్పై ఐదేళ్ళు
నేను ఒక స్పెషల్ ఎడ్యుకేటరు. నా మా బాబే నాకు ఒక ఇన్ ఇన్స్పిరేషన్. మా బాబు ఇన్స్పిరేషన్గానే నేను ఈ organisation twenty five years back start చేశాను.
ఈ స్కూల్ని స్థాపించి ఇరవై ఐదేళ్ళ క్రిందట,
ఇరవై ఐదేళ్ళు అయింది. ఇప్పుడు రేపు నవంబర్కి twenty five five years complete అయిపోతుంది.
Twenty six.
ఇరవై ఆరేళ్ళు వస్తాయి. మీ బాబు మూలంగా ఈ స్కూల్ స్థాపించబడి ఇంతమంది పిల్లల్ని మీరు గొప్పవాళ్ళుగా తీర్చిదిద్దుతున్నారు.
మా బాబు అండి. గొప్పవాళ్ళని కాదు కానీ వాళ్ళు బేసిక్ వాళ్ళ యొక్క బేసిక్ డెవలప్మెంట్ అనేది డైలీ అంటే డైలీ యాక్టివిటీస్ అంటే వాళ్ళు toilet training, eating skills and lot of behaviours ఉంటాయి.
అంతే, రోజు డైలీ వాళ్ళు నేర్చుకునేవి ఇంట్లో నేర్చుకోలేరు.
ఇవన్నీ మోడిఫై చేయాలి. ఎందుకంటే పారిపోతారు. ఇప్పుడు ఈ పిల్లల్లో ఇంత మార్పు వచ్చిందంటే మేము గత ఇరవై ఏళ్ల బట్టి ఎంత వాళ్ళ వెనకాతల కృషి చేసామో దానికి నిదర్శనమే ఈ పిల్లలు. విశాల్ కన్నన్ ఎగ్జాంపుల్ అండ్ చంద్రశేఖర్, శాలిని వీళ్ళందరూ కూడా చాలా చేంజ్ అయ్యారు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, వాళ్ళు ఇంకోళ్ళకి కూడా హెల్ప్ చేస్తారు ఈ పిల్లలు.
అవును. అవును. చక్కగా ఇంకోళ్ళకి కూడా హెల్ప్ చేస్తూ పారిపోయే వాళ్ళని కూడా పట్టుకొచ్చి అన్నీ వాళ్ళు వాళ్ళకి అది కూడా నేర్పిస్తున్నారు మీ దాంట్లో హెల్పింగ్ నేచర్.
ఇంకోళ్ళు కూడా హెల్ప్ చేస్తారు.
అంటే వీళ్ళు బేసిక్ చూసుకోవాలి.
తక్కిన పిల్లల్ని చూసుకోవాలి అని.
అంటే హెల్ప్ అంటే అందరికీ హెల్ప్ చేసుకో అంటే వీళ్ళల్లో ఆ మానవతా దృక్పథం మామూలు నార్మల్ కన్నా ఎక్కువుంటుంది. వీళ్ళ ఎఫెక్షన్ అండ్ లవ్ చాలా ఉంటుంది. మీరు ఈ టైం కాస్త టైంలోనే మీరు నోటీస్ చేసుంటారు.
అవునవును. అవును.
అండ్ వీళ్ళు ఫస్ట్ రాగానే మేము అసెస్మెంట్ చేస్తాం. Basic assessment, psychological assessment and I Q level చూస్తాం. వాడి ఏజ్ చూస్తాము. చూసి ఆ గ్రూప్‌లో వాడిని పెట్టి వాడికి ఏం కావాలి, ఒక National Institute for Mentally Challenged అని ఒక ఇన్‌స్టిట్యూట్ ఉంది. వాళ్ళ చెక్ లిస్ట్‌ల ఆధారంగా అసెస్మెంట్ చేసి వాడికి ఏం గోల్స్ పె ఏమి ట్రైన్ చేయాలి మేము అని చెప్పి ఫస్ట్ మేము అబ్జర్వ్ చేస్తాం వన్ మంత్. చేసాక ఆ బాబుకి ఏది అవసరం, ఏది చెయ్యాలి అనేది కూర్చుని టీచర్, నే మే- నేను పేరెంట్ ముగ్గురు ఈ బాబుకి ఇది నీడ్, వాళ్ళ పేరెంట్ని కూడా ఇన్వాల్వ్ చేస్తాం. పేరెంట్ అండ్ టీచర్ మేమందరం కూర్చుని ఈ రకంగా ఆ పిల్లాడికి ట్రైనింగ్ చేయడం అనేది జరుగుతుంది అనమాట. దాని వెనకాతల పేరెంట్స్ సపోర్ట్ అండ్ హెల్ప్ చాలా ఉండాలి, లేకపోతే ఏమి డెవలప్మెంట్ రాదు. అది నేను అందరి పేరెంట్స్ని అదే రిక్వెస్ట్ చేస్తాను. పేరెంట్స్ ముందు దీంట్లో ముందంజ వేయాల్సి వస్తుంది. పేరెంట్స్ ఉంటే వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు మేమే వాళ్ళకి ఒక రోల్ మోడల్ కింద ఉండాలి కదా, పేరెంట్స్ అందరూ ఉంటే వాళ్ళలో.
అవునండి. ఇప్ మీ దగ్గర ఎలాంటి, ఎలాంటి ఆహ్, బిహేవియర్స్ ఉన్న పిల్లలున్నారు?
అంటే మా దాంట్లో మో మైల్డ్, మోడరేట్, సివియర్ కేసెస్ ఉంటాయి. అంటే ఇప్పుడు హైపర్ యాక్టివ్ పిల్లలు ఉంటారు దీంట్లోను, ఆటిజం ఉంటారు, డౌన్ సిండ్రోమ్, అందరినీ కంట్రోల్ చేసుకుంటూ అంటే గ్రూపింగ్ ఉంటుందిలేండి.
అందరిని కంట్రోల్ చేసుకుంటూ ఎవరికి ఏం నేర్పించాలి? ఎలా నేర్పిస్తే
ఏజ్ వైజ్ వాళ్ళు గ్రూపింగ్ చేస్తాం. ఆ ఆ గ్రూప్లో వాడు ఇన్వాల్వ్ అవుతాడు. దాన్ని బట్టి మేము తర్వాత అబోవ్ ఎయిటీన్ మేము వొకేషనల్ ట్రైనింగ్ ఇస్తామండి. దాంట్లో పేపర్ బ్యాగ్స్ తయారు చేయడం, పేపర్ ప్లేట్స్ పెయింటింగ్ చేయడము, ఆ తర్వాత ఈ రాఖీలు
ఫ్లవర్ వాజులు తయారు చేయటం, రాఖీలు తయారు చేయటం.
రాఖీలు తయారు చేస్తాము.
చాలా అందంగా బయట కూడా దొరకవు అలాంటి రాఖీలు తయారు చేశారు.
అలాగే ఆ, దీవ దియా దీపావళికి సంబంధించినవన్నీ కూడా తయారు చేస్తాం.
దియా దీపావళికి దియాస్. ఇవన్నీ సేల్ చేస్తారా మేడం?
ఇవన్నీ మేము అంటే మాకు ఎగ్జిబిషన్స్ వస్తాయి.
హ్మ్.
ఆహ్, సాధారణంగా దివాళీ టైంలో మాకు వస్తుందన్నమాట. దివాళీ టైంలో సాఫ్ట్వేర్ కంపెనీలకి వెళ్ళడం, లేకపోతే ఆఫీసర్స్కి, తర్వాత ఇలాగా కాలనీస్ ఉంటాయి కదా మన ఇప్పుడు మన హైదరాబాద్లో అయితే ఇలాంటి అపార్ట్మెంట్స్కి వెళ్ళి అక్కడ సేల్ చేస్తూ ఉంటాము. దీనికి అంతా కూడా మేము అసలు చెప్పాలంటే చాలా పేరెంట్స్ చాలా కష్టపడాలి. ఎందుకంటే నేను ఒక అమ్మగా చెప్తున్నాను, ఎన్నో అవమానాలు అవన్నీ భరించుకుంటూ వాళ్ళందరినీ నెగ్గుకుంటూ మేము రావాల్సి వస్తుంది. ఏంటంటే మా పిల్లల్ని మేము తీసు
అవును. సొంత ఇంట్లో సొంత వాళ్ళు, బంధువులే ఆదరించని టైంలో మీరు కూడా ఇలాంటి స్కూలొకటి పెట్టి ఇంతమంది పిల్లల్ని ఇన్ని గంటలు మీరందరూ కలిసి వాళ్ళని అన్నీ నేర్పిస్తున్నారు అంటే చాలా గ్రేటే కదండీ.
అది ఆ, ఆ. దీనికి మా స్టాఫ్కి అంటే ఇది బేస్
ఇప్పుడు వాళ్ళు ఇంత సేపయింది మనతో పాటొచ్చి కనీసం ఫోర్ అవర్స్ అవుతుంది. ఎవరితో ఎలా బిహేవ్ చేయాలో కూడా తెలుసు.
తెలియదు.
మనకి ఒక్కొక్కసారి వాడికి హెల్ప్ చేయాలనేది వచ్చే లోపల ఆలోచన, వాళ్ళు చక్కగా ఒకళ్ళొకళ్ళు హెల్ప్ చేసుకుంటున్నారు. ఎవరన్నా పారిపోతే పట్టుకుంటున్నారు. ఆ! చక్కగా అన్నీ భోజనాలు చేయటం దగ్గర నుంచి అన్నీ నీట్‌గా
అన్నీ. అంటే ఇప్పుడు మేము మా మా స్కూల్ ఏంటంటే బేసిక్ డెవలప్‌మెంట్ అంటే ఓవరాల్ డెవలప్‌మెంట్ రావాలి. వీడు సొసైటీలో టెంపుల్‌కి తీసుకెళ్తాం, పార్క్‌కి తీసుకెళ్తాను. ఇలా ఫంక్షనల్ మన ఫ్యామిలీ ఫంక్షన్స్ అది ఒకటి. మా నా అదృష్టం ఏంటంటే మెయిన్‌గా మా ఫ్యామిలీ నుంచి వీళ్ళని యాక్సెప్ట్ చేస్తారు. వీళ్ళని పిలుస్తుంటారు. వెళ్తూ ఉంటాం. అలాగే బయట ఇప్పుడు టెంపుల్‌కెళ్తాము. అక్కడ చాలా ఇప్పుడైతే ప్రెజెంట్ చాలా చేంజ్ అయింది.
అన్ని చోట్ల మీరు హ్మ్, వాళ్ళని ఔటింగ్ గూడా తీసుకెళ్తారు చక్కగా.
చేంజ్ అయిందండి.
వాళ్ళు క్రమశిక్షణతో చక్కగా టీచర్స్ చెప్పింది విని, మీరు చెప్పింది విని
ఆ! తర్వాత ఇప్పుడు బేసిక్‌గా మా స్కూల్ రన్ అయ్యేదేంటంటే డొనేషన్, పబ్లిక్ డొనేషన్స్‌తో. దీనికి ఏంటంటే మేము ఓన్లీ సర్వీస్‌గా ట్రై మేము నడిపిస్తున్నాం. అంతేగాని కమర్షియల్ చేయలేదు.
మీ సొంతంగా మీరు స్టార్ట్ చేసి ఎన్నో కష్టాల మధ్యలోంచి తీసుకొచ్చారు.
సొంతంగా. కష్టాల మధ్యలో ఇప్పటికే అదే కండిషను.
ఇప్పుడు ఒక పిల్లాడు ఉంటేనే ఈ విసుగు చెందిపోయి రి ఆహ్, సమాజం మనని ఇలా చిన్న చూపు చూసిందేంటా అని బాధపడే తల్లులందరికీ మీలాంటి వాళ్ళు ఆదర్శంగా నిలిచి, ఇంకా ఏ తల్లులకి ఇలాంటి కష్టం ఉండకూడదు.
Thank you.
వాళ్ళకి ఏదో ఒకటి నేర్పించాలి అనేది మీరు ఈ స్కూల్ స్థాపించడంలో మీ గొప్పదనం అర్థమవుతుంది అందరికీ.
ఆ!
అందరూ కూడా దీనికి చక్కగా సహకరించి మీ గొప్పతనాన్ని బయటకి తీసుకెళ్లాలని నా ఉద్దేశం.
సహకరిస్తున్నారు. అంటే ఓకే. Thank you.
ఇన్ని రోజుల్లో. అది. ఇంకా మేడం?
ఇంకా అదేనండి మెయిన్ మాకేంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్ ఇప్పుడు మాకు. ఆహ్, ఇప్పుడు నేనంతా బిలో పావర్టీ లైనే మన ఆర్గనైజేషన్. అందరూ ఇప్పుడు ఎలా అయిపోయారంటే ఇరవై థౌసండ్ కమర్షియల్‌గా పిల్లల్ని పెట్టుకొని ఆహ్, మేమేదో ఒక స్కూల్ స్థాపించామని వీధికి ఒక స్కూల్‌లాగా వచ్చాయి ఇవి. అన్ని ఊళ్ళల్లో వచ్చాయి. మా హైదరాబాద్ అనే చెప్పట్లేదు. ప్రతి చోట కమర్షియల్ అంటే వీళ్ళ పేరు చెప్పడం, ఇంత ఫీజులని లాగేయడం, వాళ్ళని జే అసలు వీళ్ళకి ఏం వస్తుంది?
అవును. ఫండ్స్ కలెక్ట్ చేయడం, ఏదో ఒకటి చేయడం, వాళ్ళకి నేర్పించే దానికంటే కూడా వాళ్ళనక్కడ ఇబ్బంది పెట్టేదే ఎక్కువ.
దానికన్నా ఎక్కువుంటుంది. తర్వాత వీడికి ఏం వస్తుంది, ఏమి రాదనేది సరిగ్గా చెప్పరు.
మీ స్కూల్‌లోంచి ఇద్దరికి జాబ్స్ వచ్చేటివి కదా మేడం?
ఆ! ఇద్దరు అంటే అమ్మ అని చెప్పి బెంగుళూరు వాళ్ళు మాకు అప్పుడు లాస్ట్ పది ఇయర్స్ బట్టి ట్రైనింగ్స్ కానీ సపోర్ట్ చాలా చేస్తున్నారు. కంప్యూటర్స్ ఇచ్చారు. ఆహ్, బేసిక్ ట్రైనింగ్ కూడా వాళ్ళు ఆన్‌లైన్ ట్రైనింగ్స్ ఇస్తున్నారు.
మేడం, మీ స్కూల్ అడ్రెస్ చెప్తారా?
మా స్కూల్ అడ్రెస్ వచ్చి వెస్ట్ వెంకటాపురం అండి. వెస్ట్ వెంకటాపురం, సికింద్రాబాద్.
మీ స్కూల్ పేరు?
పేరు ప్రగతి సెంటర్, వెస్ట్ వెంకటాపురం, ఆహ్, సికింద్రాబాద్ ఏరియాలో ఉంది.
హ్మ్.
ఆ! కిరణ్ ఫంక్షన్ హాల్ పక్కన.
హ్మ్.
రోడ్ నెంబర్ పద్దెనిమిది, Kiran theatre, Alwal, Secunderabad.
road number
Location గూడా పెడితే ఎవరికైనా హ్మ్.
అది నేను పెడతానండి. అది వేరే దాన్ని.
ఓకేనా? Thank you చెప్పండి అందరికి మన వాళ్ళందరూ.
Thank you.
నాన్న అందరూ క్లాప్స్ కొట్టండమ్మా మీలాంటి స్కూల్ టీచర్స్‌ని ఇంత బాగా చక్కగా. Thank you madam.
అల్లరి చేస్తున్నారు.